అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా హండ్రెడ్ అల్ ఆదియాత్ వన్ టు లెవెన్ ఆయాతులు. అల్ ఆదియాత్ అంటే పరుగెత్తే గుర్రాలు. పరిచయం. అల్లాహ్ పట్ల మనిషి కృతజ్ఞతను, ప్రాపంచిక జీవితం పట్ల వ్యామోహాన్ని ఈ సూరా ప్రస్తావించింది. ఈ సూరాకు పెట్టిన పేరు మొదటి ఆయతులో ప్రస్తావనకు వచ్చింది. ఈ సూరా యుద్ధ రంగంలో విశ్వాసులు ఉపయోగించే గుర్రాలకు సంబంధించిన వర్ణనతో ప్రారంభమయ్యింది. ప్రజలు తమ సంపద పట్ల, ప్రాపంచిక భోగభాగ్యాల పట్ల ఎలా వ్యామోహం పెంచుకుంటారో వివరించింది. అల్లాహ్ పట్ల ఎలా కృతజ్ఞులు అవుతారో తెలిపింది. తీర్పు దినాన ప్రతి ఒక్కరి కర్మల చిట్టా అతని ముందు ఉంటుందని, ప్రతి ఒక్కరి రహస్యాలు బట్టబయలవుతాయని తెలియజేసింది. ఆయా నెంబర్ వన్. రొప్పుతూ రివ్వున దూసుకుపోయే గుర్రాల సాక్షిగా. ఆదియాత్ అంటే చాలా వేగంగా పరుగెత్తే గుర్రాలని అర్థం. జబ్హున్ అంటే వగర్చటం, రొప్పటం అని ఒక అర్థం. సకిలించటం అని మరో అర్థం. అంటే రొప్పుతూ లేక ఆవేశంతో సకిలిస్తూ రణరంగంలో శత్రుసేనల వైపు దూసుకుపోయే గుర్రాలని భావం. ఆయా నెంబర్ టూ. మరి డెక్కల రాపిడితో నిప్పు రవ్వలను చెరిగే వాటి సాక్షిగా. అవి పరిగెత్తుతూ పోతున్నప్పుడు వాటి డెక్కల రాపిడికి నిప్పు కూడా పుడుతుంది. ముఖ్యంగా అవి పర్వత కనుమల మీదుగా పోతున్నప్పుడు, రాతి ప్రదేశాలలో తమ ఖురములను నేలకు కొడుతూ పోతున్నప్పుడు ఈ దృశ్యం కనిపిస్తుంది. అటువంటి అశ్వాల మీద ప్రమాణం చేసి రానున్న వాక్యాలలో ఒక ముఖ్య విషయం చెప్పబడుతుంది. ఆయా నెంబర్ త్రీ. మరి ప్రభాత సమయాన ప్రత్యర్థులపై మెరుపుదాడి చేసేవాటి సాక్షిగా. ముగీరాత్ అంటే ఆకస్మిక దాడి జరిపేవి అని అర్థం. పూర్వం అరేబియాలో సాధారణంగా ఉదయం పూటే యుద్ధం మొదలయ్యేది. రాత్రిపూట అందరూ ఆదమరచి నిద్రపోతుండగా శత్రు శిబిరాలపై విరుచుకుపడటం పిరికితనానికి నిదర్శనమని, శూరులైన వారెవరూ అలాంటి వెన్నుపోటుకు పాల్పడరని వారు భావించేవారు. ఆయా నంబర్ ఫోర్. మరి ఆ సమయంలో అవి దుమ్ము ధూళిని రేపుతాయి. అంటే ఆ గుర్రాలు వేగంగా దూసుకుపోతున్నప్పుడు శత్రు శిబిరంపై ఆకస్మిక దాడులు జరిపినప్పుడు ఆ ప్రాంతమంతా దుమ్ము ధూళితో నిండిపోతుంది. ఆయా నంబర్ ఫైవ్. మరి దాంతోపాటు శత్రు సైనిక పంక్తుల మధ్యలోకి చొచ్చుకుపోతాయి. వసత్న అంటే మధ్యలోకి అని అర్థం. తాము రేపిన దుమ్ముతో ఆ ప్రదేశమంతా కలుషితమై ఏమీ కానరాని పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ గుర్రాలు అకస్మాత్తుగా శత్రువుల శ్రేణులలోకి చొచ్చుకుపోయి కలకలాన్ని సృష్టిస్తాయి.
ఆయ నంబర్ సిక్స్. అసలు విషయం ఏమిటంటే మానవుడు తన ప్రభువు విషయంలో చేసిన మేలును మరిచినవాడుగా తయారయ్యాడు. మొదటి ఐదు ఆయతులలో చేయబడిన ప్రమాణాలకు సమాధానం ఈ ఆరవ ఆయతులో ఇవ్వబడింది. ఇక్కడ మానవుడు అంటే సత్య తిరస్కారి, దైవ ధిక్కారి అయినవాడు అన్నమాట. మేలును మరచిన వారే ఇలా తయారవుతారు. ఆయ నంబర్ సెవెన్. నిజానికి ఈ విషయానికి స్వయంగా అతనే సాక్షి. అంటే మనిషి తన ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా తాను దేవుని కృతజ్ఞుణ్ణి అని ఖుద్దుగా నిరూపించుకుంటున్నాడు. ఆయ నంబర్ ఎయిట్. యథార్థానికి అతను ధన ప్రేమలో మహాఘటికుడు. ఇక్కడ ఖైర్ అనే అరబ్బీ పదం ధనం, డబ్బు, సిరి సంపదలు అన్న అర్థంలో ప్రయోగించబడింది. ఉదాహరణకు అల్ బకరా సూరాలోని నూట ఎనభైవ వచనంలో ఇన్ తరకల్ ఖైరాను చూడండి. అక్కడ ఆ పదం ఆస్తిపాస్తులు, సిరి సంపదలు అన్న అర్థంలోనే ఉంది. షదీద్ అంటే చాలా గట్టివాడు అని అసలు అర్థం. అయితే ధనాశ కలవాడు, పిసినారి అని కూడా చెప్పవచ్చు. సాధారణంగా సంపద వ్యామోహంలో చిక్కుకుపోయిన వాడే పిసినిగొట్టుగా, పేరాసాపరునిగా తయారవుతాడు. ఆయ నంబర్ నైన్. ఏమిటి, సమాధుల్లోని వాటిని బయటకు కక్కించబడే సమయం గురించి అతనికి తెలియదా? అంటే సమాధులలో ఉన్న మృతులంతా బ్రతికించబడి లేపబడే సమయం. ఆయ నంబర్ టెన్. గుండెల్లోని గుట్టంతా రట్టు చేయబడే సమయం గురించి అతనికి తెలీదా? అంటే హృదయాలలో దాగి ఉన్న రహస్య విషయాలన్నీ బయట పెట్టబడిన వేళ. ఆయ నంబర్ లెవెన్. నిశ్చయంగా ఆ రోజు వారి ప్రభువుకు వారి గురించి బాగా తెలిసి ఉంటుంది. మృతులను సమాధుల నుంచి సజీవంగా లేపిన పరమప్రభువు, వారి ఆంతర్యాల్లోని రహస్య విషయాలను వెళ్ళగ్రక్కించే దేవుడు ఎంతటి సూక్ష్మదృష్టియో ఊహించవచ్చు. ఆయన నుండి ఏ వస్తువు దాగిలేదు. మరి ఆయన ప్రతి ఒక్కరికి వారి కర్మలను బట్టి పుణ్యఫలమో పాపఫలమో ఇస్తాడు. దైవానుగ్రహాలను అనుక్షణం ఆస్వాదిస్తూ దేవుని మేళ్లను మరచి విర్రవీగే వారికి ఇదొక హెచ్చరిక. అలాగే ధన వ్యామోహంలో పడిపోయి తమ సంపదలో నుంచి హక్కుదారుల హక్కు చెల్లించకుండా ఉండే పిసినారులకు కూడా ఇది హెచ్చరికే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.